టెంపుల్ సిటీ తిరుపతికి కాలుష్య కోరల్లో చిక్కుకుందని చెప్పుకోవచ్చు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఈ తిరుపతికి నిత్యం వేలాది మంది భక్తులు వస్తూ పోతుంటారు. అయితే ఈ కాలుష్య కోరల్లో మాత్రం తిరుపతి నగరం కొట్టుమిట్టులాడుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే బాలాజీ డైరీలో నుంచి వెలువడే దుర్వాసన కావచ్చు, అదేవిధంగా మొత్తం ఆడొచ్చే పొగ మొత్తం కూడా ఏడుకొండలను కప్పేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ తిరుపతి ప్రజలు మాత్రం దీనికి స్పందించకపోవడం చాలా బాధాకరమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారంతా రాత్రి అయితే ముక్కులు మూసుకునే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మనం చూస్తున్న దృశ్యాలు ఒకసారి చూడొచ్చు. ఈగలు, దోమలు, అదేవిధంగా పొగ ఏ విధంగా వస్తుంది. ఆ పొగ బయట వచ్చినప్పుడంతా వచ్చే కంపు భరించరాని కంపు. దీన్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా తిరుపతి వాసులు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇలా ఈ ఈ పొగ నుంచి, ఈ వాసన నుంచి తిరుపతి వాసులను కాపాడే వారు ఖచ్చితంగా దిగాలనేసి కోరుకుంటున్నారు.